ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లో వర్షాలు బాగా కురుస్తున్నాయి. విజయవాడతో పాటు విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి వంటి ప్రాంతాల్లో కూడా వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. రైతులు కూడా నాట్లు మొదలుపెట్టారు. మరోపక్క ప్రభుత్వం కూడా రైతులకు రావాల్సిన రుణాలు అందిస్తానికి కూడా ముందుకు సిద్ధంగా ఉందంటూ చంద్రబాబు ముఖ్యమంత్రి చెప్పారు. గతంలో జగన్ ప్రభుత్వం రైతులను దారుణంగా మోసం చేసిందని, రైతులకు రావాల్సిన సబ్సిడీలు కూడా సరిగ్గా ఇవ్వలేకపోయిందని అంటూ చెప్పారు. ఈసారి రైతులు వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు, సబ్సిడీలు కూడా అందిస్తామని, పంటలు మంచి పంటలు వేయాలని ముఖ్యమంత్రి కోరారు. రైతులు కూడా సోమరితనాన్ని విడనాడి పంటలపై దృష్టి పెట్టాలని ఆయన హితబోధ చేశారు.